నమస్తే, welcome to Shravya T V. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. రంగనాయక సాగర్కు నీటిని పంపింగ్ చేయించండి, మంత్రి ఉత్తమ్కు రాసిన లేఖలో విజ్ఞప్తి చేసిన హరీష్ రావు. ఎల్ అండ్ టీ చేతులెత్తేస్తే కేటీఆర్ మౌనంగా ఎందుకున్నారు? కీలక వ్యాఖ్యలు చేసిన కాంగ్రెస్ నేత నిరంజన్. నగరంలోని పబ్బులపై ప్రత్యేక నిఘా పెట్టాలి, కీలక ఆదేశాలు జారీ చేసిన సిపి కొత్తకోట శ్రీనివాసరెడ్డి. సుమోటో ఫీల్గా జగన్ అక్రమస్తుల కేసు మూడు నెలలకు వాయిదా వేసిన సుప్రీంకోర్టు. ఆరోగ్యశ్రీ కొత్త కార్డులు పంపిణీ చేస్తాం, కీలక నిర్ణయాన్ని ప్రకటించిన ఏపీ మంత్రి వేణు. లక్ష కోట్ల విలువైన కొత్త రైళ్లు రాబోతున్నాయి. సుమారు ఎనిమిది వేల కొత్త రైళ్లతో ఊపందుకోనున్న భారత్ రైల్వే. ముంబై ఇండియన్స్ కెప్టెన్గా పాండ్యా, సంచలన వార్తను ధృవీకరించిన పీటీఐ. పాలకులు పెత్తందారులు కాదు, కేసీఆర్ పై పరోక్షంగా తీవ్ర విమర్శలు చేసిన గవర్నర్. న్యాయమూర్తులపైనే దాడుల ఆగ్రహాన్ని వ్యక్తం చేసిన చీఫ్ జస్టిస్ డివై చంద్రచూడ్. పక్క రాష్ట్రాల సీఎంలు జోకులు వేస్తున్నారు, వివాదాస్పద వ్యాఖ్యలు చేసిన జనసేన నేత నాదెండ్ల మనోహర్. ఇక వివరాల్లోకి వెళ్దాం. మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డికి మాజీ మంత్రి హరీష్ రావు లేఖ రాశారు. రైతాంగ సమస్యను పరిష్కరించాలని, వర్షాభావ పరిస్థితులు నెలకొనడంతో యాసంగి పంటకు సరిపోయే నీరు రిజర్వాయర్లో లేక రైతాంగం ఆందోళనకు గురవుతుందన్నారు. రైతాంగ ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని వెంటనే మిడ్ మానేర్ నుంచి ఒకటి పాయింట్ ఐదు సున్నా టీఎంసీల నీరు రంగనాయక సాగర్ కు పంపింగ్ చేసేలా ఇరిగేషన్ అధికారులను ఆదేశించాలని లేఖలో విజ్ఞప్తి చేశారు. రెండు నెలలు గడిచినా మేడిగడ్డపై కేసీఆర్ స్పందించలేదని కాంగ్రెస్ నేత నిరంజన్ అన్నారు. మేడిగడ్డపై విచారణ జరిపిస్తామని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. సీఎం ప్రకటనపై ప్రజలు హర్షం వ్యక్తం చేశారు. మేడిగడ్డను ఎల్ అండ్ టీ పునరుద్ధరిస్తుందని కేటీఆర్ ఎలా చెప్పారు? ఇప్పుడు ఎల్ అండ్ టీ చేతులెత్తేస్తే కేటీఆర్ మౌనంగా ఎందుకున్నారు అని ప్రశ్నించారు. హైదరాబాద్లోని పోలీసులకు సిపి కొత్తకోట శ్రీనివాసరెడ్డి కీలక ఆదేశాలు జారీ చేశారు. నగరంలోని పబ్బులపై ప్రత్యేక నిఘా పెట్టాలని పోలీసులకు సూచించారు. పబ్బులు సరైన సమయానికి మూసేలా చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. సమయానికి మించి పబ్బులు నడిపితే కఠిన చర్యలు తీసుకోవాలన్నారు. పబ్బుల్లో డ్రగ్స్, గంజాయిని కట్టడి చేయాలని తెలిపారు. హైదరాబాద్లో డ్రగ్స్ అనే పదం వినపడకుండా చేయాలని పేర్కొన్నారు. జగన్ అక్రమస్తుల కేసులపై దాఖలైన పీల్పై తెలంగాణ హైకోర్టు విచారించింది. జగన్ సిబిఐకి కోర్టు ఇదివరకే నోటీసులు జారీ చేయగా ప్రతివాదులకు నోటీసులు అందలేదు. ప్రజాప్రతినిధుల కేసులను త్వరగా విచారించాలని గతంలో సుప్రీంకోర్టు ఆదేశించగా సుమోటో ఫీల్గా ఈ కేసును హైకోర్టు విచారిస్తుంది. జగన్ కేసు విచారణను ఎన్నికల్లోపు పూర్తి చేయాలని పిటిషనర్ కోరారు. కాగా విచారణను మూడు నెలలకు కోర్టు వాయిదా వేసింది.
రాష్ట్ర కేబినెట్ నలభై ఐదు అంశాలపై చర్చించింది. ఈ క్రమంలో పలు కీలక నిర్ణయాలు తీసుకుంది. మిచోంగ్ తుఫాన్ నష్టపరిహారం అందించేందుకు కేబినెట్ ఆమోదం తెలిపింది. ఆరోగ్యశ్రీ పరిమితిని ఐదు లక్షల నుంచి ఇరవై ఐదు లక్షల రూపాయల వరకు పెంచింది. ఈ సందర్భంగా మంత్రి వేణు మాట్లాడుతూ ఈ నెల పద్దెనిమిదిన ఆరోగ్యశ్రీ కొత్త కార్డులు పంపిణీ చేస్తామని చెప్పారు. చంద్రబాబు హయాంలో ఆరోగ్యశ్రీ బకాయిలతో ఉండేదని ఆరోపించారు. రైలు టికెట్ బుకింగ్ లో వెయిటింగ్ లిస్ట్ లేకుండా చేసేందుకు భారతీయ రైల్వే ప్రణాళికలు సిద్ధం చేస్తుంది. ఇందుకోసం రాబోయే పదిహేను ఏళ్లలో సుమారు లక్ష రూపాయల కోట్ల విలువైన కొత్త రైళ్లను కొనుగోలు చేయనున్నట్లు కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ తెలిపారు. ఏడు నుంచి ఎనిమిది వేల కొత్త రైళ్లను కొనుగోలు చేయాలని ప్రతిపాదనలు సిద్ధం చేసినట్లు వెల్లడించారు. రాబోయే నాలుగేళ్లలో వీటి కోసం టెండర్లు ఆహ్వానిస్తామన్నారు. ముంబై ఇండియన్స్ తన కొత్త కెప్టెన్ గా పాండ్యాను నియమిస్తున్నట్లు వార్తలు వస్తున్నాయి. ఈ విషయాన్ని న్యూస్ ఏజెన్సీ పీటీఐ ధృవీకరించింది. గుజరాత్ కెప్టెన్ గా ఉన్న పాండ్యాను ముంబై ట్రేడింగ్ లో దక్కించుకున్న విషయం తెలిసిందే. రోహిత్ శర్మ కెప్టెన్ గా ముంబై జట్టుకు మరపురాని విజయాలను అందించాడు. మరి పాండ్యా ఎలా కెప్టెన్సీ చేస్తాడో వేచి చూడాలి. నిర్బంధపు పాలన నుంచి ప్రజలు విముక్తి కోరుకున్నారని గవర్నర్ తమిళసై అన్నారు. అసెంబ్లీలో ప్రసంగిస్తూ మార్పు కోసం రాష్ట్ర ప్రజలు స్పష్టమైన తీర్పు ఇచ్చారు. పౌర హక్కులకు, ప్రజా హక్కులకు నాంది పడింది. పాలకులకు ప్రజలకు మధ్య ఇనుప కంచెలు తొలగిపోయాయి. పాలకులు ప్రజాసేవకులే తప్ప పెత్తందారులు కాదు. అమరుల ఆశయాలకు అనుగుణంగా పాలన సాగాలి అని పేర్కొన్నారు. పని ప్రదేశంలో సహచర సీనియర్ న్యాయమూర్తులు లైంగిక వేధింపులకు గురి చేస్తున్నారని ఉత్తరప్రదేశ్కు చెందిన ఓ మహిళా జడ్జి ఆరోపించారు. స్థానికంగా న్యాయ పోరాటం చేసినప్పటికీ ప్రయోజనం లేకపోవడంతో చనిపోవడానికి అనుమతి ఇవ్వాలని కోరుతూ చీఫ్ జస్టిస్ కు లేఖ రాశారు. ఈ ఘటనపై ఆగ్రహం వ్యక్తం చేసిన చీఫ్ జస్టిస్ డివై చంద్రచూడ్ పూర్తి నివేదిక ఇవ్వాలని అలహాబాద్ హైకోర్టును ఆదేశించారు. రాష్ట్రంలోని ఏ ప్రాంతానికి వెళ్లాలన్నా రోడ్డు సక్రమంగా లేవని జనసేన నేత నాదెండ్ల మనోహర్ విమర్శించారు. మంగళగిరిలోని జనసేన పార్టీ కార్యాలయంలో మాట్లాడుతూ ఇతర రాష్ట్రాల సీఎంలు జోకులు వేసుకునే పరిస్థితి నెలకొందని ఎద్దేవా చేశారు. రివర్స్ టెండర్ వల్ల రోడ్ల నిర్మాణం జరగకుండా పోయిందని ఆరోపించారు. కనీసం రోడ్ల రిపేర్లు కూడా చేయించలేని దుస్థితిలో జగన్ ప్రభుత్వం ఉందని ఆరోపించారు. అభివృద్ధికి సూచికలైన రోడ్లు నిర్మాణం కాకపోతే రాష్ట్రం ఎలా అభివృద్ధి చెందుతుందని విమర్శించారు. బులెటిన్ల హెడ్లైన్స్ మరోసారి చూద్దాం. రంగనాయక సాగర్కు నీటిని పంపింగ్ చేయించండి, మంత్రి ఉత్తమ్కు రాసిన లేఖలో విజ్ఞప్తి చేసిన హరీష్ రావు. ఎల్అండ్టీ చేతులెత్తేస్తే కేటీఆర్ మౌనంగా ఎందుకున్నారు? కీలక వ్యాఖ్యలు చేసిన కాంగ్రెస్ నేత నిరంజన్. నగరంలోని పబ్బులపై ప్రత్యేక నిఘా పెట్టాలి, కీలక ఆదేశాలు జారీ చేసిన సిపి కొత్తకోట శ్రీనివాసరెడ్డి. సుమోటో ఫీల్గా జగన్ అక్రమస్తుల కేసు మూడు నెలలకు వాయిదా వేసిన సుప్రీంకోర్టు.
ఆరోగ్యశ్రీ కొత్త కార్డులు పంపిణీ చేస్తాం, కీలక నిర్ణయాన్ని ప్రకటించిన ఏపీ మంత్రి వేణు. లక్ష కోట్ల విలువైన కొత్త రైళ్లు రాబోతున్నాయి. సుమారు ఎనిమిది వేల కొత్త రైళ్లతో ఊపందుకోనున్న భారత్ రైల్వే. ముంబై ఇండియన్స్ కెప్టెన్గా పాండ్యా, సంచలన వార్తను ధృవీకరించిన పీటీఐ. పాలకులు పెత్తందారులు కాదు, కేసీఆర్పై పరోక్షంగా తీవ్ర విమర్శలు చేసిన గవర్నర్. న్యాయమూర్తులపైనే దాడుల ఆగ్రహాన్ని వ్యక్తం చేసిన చీఫ్ జస్టిస్ డివై చంద్రచూడ్. పక్క రాష్ట్రాల సీఎంలు జోకులు వేస్తున్నారు, వివాదాస్పద వ్యాఖ్యలు చేసిన జనసేన నేత నాదెండ్ల మనోహర్. ఇది ఇవాల్టి బులెటిన్ అప్డేట్స్. చూస్తూ ఉండండి శ్రావ్య టీవీ.